ఈరోజు నాకు ఒక కుటుంబం వచ్చి కలిసింది వీళ్ళు సర్వే ఆదోనిలోని ల్యాండ్ సర్వే నెంబర్ నాలుగు వందల నలభై ఏడు రెండు ఎకరాల డెబ్బై ఏడు సెంట్లకు సంబంధించినటువంటి స్థలము పెద్దవాళ్ళది ఈ ముసలి వాళ్ళు పోపం నా నిజంగా నాకు వచ్చి బాధ చాలా బాధ అనిపించింది ఏంటంటే ఈ ఆయన ఈ పెద్ద వచ్చి అయ్యా మా నాన్న దగ్గర నుంచి పొలం ఇది నాన్న రకమా వీళ్ళ నాన్నది అక్కడి నుంచి నా పొలం తీసుకున్నాము తీసుకొని మేము దీన్ని ఆధీనంలో పెట్టుకొని ఉంటే డాక్యుమెంట్స్ అన్ని కరెక్ట్గా ఉన్నాయి ఆధీనంలో పెట్టుకొని ఉంటే ఎవరో వచ్చి దీన్ని ఆక్రమించుకున్నారు మాకు తెలియకుండా రిజిస్ట్రేషన్లు చేసుకున్నారు ఇద్దరు ముగ్గురు చేతులు మారిపోయినాయి మేము ఏమి చేయలేని పరిస్థితిలో ఉన్నాము ఏదో రకంగా మాకు న్యాయం చేయండి అని నాకు ఉత్తరాల మీద ఉత్తరాలు రాశారు నేను ఒకరోజు రోజు చూసాను రెండు రోజులు చూశాను వస్తామన్నారు పాపం వీళ్ళు బాధ చూసి నేను సరే అందరినీ అడిగాను పైన ఇన్ఫర్మేషన్ అంతా తీసుకున్నాను తీసుకున్న తర్వాత ఈరోజు నేను సబ్ రిజిస్టర్ ఆఫీస్కి ఉత్తరం రాస్తా ఉన్నాను చట్టబద్ధంగా ఎందుకంటే ఇది కోర్టులో ఉంది ఎందుకంటే ఈయన స్థలము ఈ ఈయన ఎవరు ఆక్రమించుకున్నారు ఇంతలోపల ఆ జయరామరెడ్డి ఏమో దుర్మార్గుడు ఉన్నాడు కదా వీఆర్ఓ ఆడి దగ్గరికి పోయినారు వీళ్ళు పోతే నే అంతా కూడా వెళ్ళిపోయింది ఈ స్థలం ఇంక ఏడు సెంట్లు మాత్రం మిగిలింది అది కావాలంటే ఇస్తాను అని దయా దాక్షన్లు వేస్తానన్నాడట ఎందుకంటే ఇప్పుడు అతని మీద విచారణ కూడా జరుగుతుంది మీకు తెలుసు ఇట్లాంటి వాళ్ళందరూ నేను అందరికీ చెప్తా ఉన్నా ఆధునికలో కా మాత్రమే కాదు ఆదోని డివిజన్ మొత్తం ఆదోనిలో కానీ మంత్రాలయంలో కానీ ఆలూర్లో కానీ ఎమ్మెల్యూల్లో కానీ ఎక్కడెక్కడైతే ఈ రెడ్డి అనే దుర్మార్గుడు పని పనిచేశాడో అందరినీ అన్యాయం చేసినాడు నాకు నేను ఒక పెద్ద మనిషి చెప్తాను మామూలుగా ఎంఆర్ఓ లాంటి వాళ్ళు బస్సుల్లో తిరుగుతా ఉంటే ఈ జయరామరెడ్డి అనేవాడు పెద్ద పెద్ద లగ్జరీ కార్లో తిరుగుతాడట ఇంత డబ్బులు వీఆర్ఓ దగ్గరికి ఎలా వచ్చినాయి ఇన్ని అక్రమాలు ఎలా చేయగలిగినాడు తప్పనిసరిగా ఇతని మీద విచారణ జరిగి శిక్ష పడితే తప్ప మిగతా వాళ్ళకి భయం రాదుగా నేను అందుకని ఆదోనిలో ఉన్న వాళ్ళు కాకుండా ఈ డివిజన్ మొత్తం మీద ఉన్నటువంటి నియోజకవర్గ పక్క నియోజకవర్గాల్లో ఎక్కడెక్కడైతే ఈ జయరామిరెడ్డి బాధితులు ఉన్నారో వాళ్ళందరూ దయచేసి ఒక ఉత్తరం రాసి సబ్ కలెక్టర్కి ఇచ్చేయండి వాడు నాకు ఈ రకం మా కుటుంబానికి మాకు ఈ రకంగా అన్యాయం చేసినాడు అని ఉత్తరం రాసి సబ్ కలెక్టర్కి ఇస్తే వాడి మీద చర్యలు కఠినంగా ఉండేలా తీసేస్తారు అట్లా కాకుండా ఎవరు కూడా ఫిజికల్ గా మీడియా కూడా రా ఒక లెటర్ రాసి సబ్ కలెక్టర్ ఆ వైఎస్ఆర్ సిపి నాయకులు సాయి ప్రసాద్ నాయకత్వంలో దుర్మార్గు గ్రూప్ ఉంది ఈ ఊరిని సర్వనాయ చేసిన గ్రూప్ వాళ్ళతో కలిపి ఎన్ని కుటుంబాలని ఎంత మందిని నాశనం చేసి ఉంటాడు ఎన్ని రకాలుగా పెట్టి ఉన్నాడు ఒకసారి ఆలోచన చేయండి వాటి పాపాలు పండే వీళ్ళందరి పాపాలు పండుతాయి కానీ ప్రజలు ధైర్యంగా వచ్చి నిలబడి ఒక ఉత్తరం రాసి సబ్ కలెక్టర్ పడేయాలంతే ఒక పేపర్ తీసుకోండి బాధితులందరూ కూడా మీరెక్కడా కనిపించదు ఎవ మీరు కూడా రానక్కర్లా ఎవరో ఒక దగ్గర ఉత్తరం పంపించేయండి లేదా పోస్ట్లో పంపించండి లేదా వాట్సాప్లో సబ్ కలెక్టర్కి పంపించండి ఏదో రకంగా కంప్లైంట్ చేయాల్సిందిగా బాధితులందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా ధైర్యంగా బయటికి రావాలని నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా సరే ఈ విషయానికి వస్తే వీళ్లకు నేను ఈరోజు సబ్ కలెక్టర్కి కలెక్టర్కి అలాగే సబ్ రిజిస్ట్రార్కి డిస్ట్రిక్ట్ ఆఫీసర్కి కూడా నేను లెటర్ రాస్తా ఉన్నా అయ్యా వీళ్ళు ఇచ్చినటువంటి పెద్ద ఫైల్ చూపించాను ఆల్రెడీ అందరూ చూశారు కోర్టులో కేసులు ఉన్నాయి ఇవన్నీ కూడా చూపించారు ఇవన్నీ తెగేదాకా దీన్ని ఫర్దర్ రిజిస్ట్రేషన్ చెయ్యొద్దు అనే ఉత్తరం రాస్తా ఈ ఉత్తరాన్ని మీకు కూడా రిలీజ్ చేస్తాం మీడియాకి ఎందుకు అంటే ఉదాహరణ ఇది ఈ కే ఇది ఎట్లా ఉంటుందంటే ఈ పెద్ద మనిషిది అనుకోండి ఈయన స్థలం అను ఈయన స్థలం అనుకోండి ఈ పెద్ద మనిషి స్థలాన్ని ఈ పెద్ద మనిషి స్థలం విలువ పెరిగింది కదా ఎక్కడో మంచి స్థలం వచ్చింది సెంటర్లోకి వచ్చింది ఏదో విధంగా రిజిస్ట్రేషన్ చేసుకున్నారు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో చేసుకుని ఇతను గబగబా చేతులు మార్చుకుంటూ పోతాడు పాపం ఇతను బిక్కమొహం వేసుకొని చూస్తూ ఉంటాడు ఈయనేం పోట్లాడతాడు కోర్టులో సుప్రీంకోర్టులో పోట్లాడతాడు హైకోర్టులో పోట్లాడతాడా పెద్ద పెద్ద లాయర్లు పెట్టుకుంటాడా అమాయకంగా చూస్తూ ఉంటాడు వీడు ధనవంతుడు బలం ఉన్నవాడు పది మందిని వేసుకొని మీదకి వస్తాడు ఈ ముసలామైన ఎట తట్టుకుంటాడు ఈ పెద్ద ఎట తట్టుకుంటుంది వీళ్ళు ఎవరు రక్షిస్తారు ఇట్లా వీళ్ళు ఆదోనిలో ఉన్నటువంటి విలువైన ఆస్తులన్నింటినీ కూడా బలహీనులు పాపం ఏదో వీళ్ళు తాతలకాల నుంచి ఎందుకు పొలం పెట్టుకుని ఉంటారు దీని విలువ పెరిగితే మాకు మాతో పాటుగా మా బిడ్డలందరూ కూడా బాగుపడతారు మా మనవాళ్ళందరికీ కూడా డబ్బులు విలువ వస్తుంది ఆ భూముల వల్ల కానీ జరిగింది ఏమిటి వీళ్ళు పొలం వీళ్ళదే అన్ని పత్రాలు వీళ్ళ పేరు మీదే ఉన్నాయి ఒక దుర్మార్గుడు మధ్య మధ్యలో వచ్చేసి దాంట్లో డాక్యుమెంట్ రైటర్లని వాళ్ళని వీళ్ళని కలిపి ఒక పన్నాగం పని రిజిస్ట్రేషన్ చేసేస్తారు తప్పుడు రిజిస్ట్రేషన్ చేసేస్తాడు అక్కడి నుంచి అన్ని చేతులు మారిపో రిజిస్ట్రేషన్లు అవుతూ ఉంటాయి పోతూ ఉంటాయి వేస్తుంటే పోతూ ఉంటాయి చివరికి రెండు మూడు రిజిస్ట్రేషన్ల తర్వాత కొన్నవాడికి కూడా తెలియదు ఆ దాంట్లో లిటిగేషన్ అని కూడా తెలియదు అట్లా అమాయకంగా ఇబ్బంది పడిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు పాపం వీళ్ళు చూడండి ఊహించండి ఆ మంచి సెంటర్లో రెండెకరాల నలభై అని రెండు ఎకరాల డెబ్బై ఏడు సెంటుల స్థలాన్ని ఉంటే ఎంత ధనవంతులు అయి ఉండాలా చూడండి ఎవరైనా సరే అట్లా అనిపిస్తున్నారు మీకు సెంటర్ లో ఆధ్వర్యంలో రెండు సెంట్లు ఉన్నటువంటి అసాము లాగా కనపడతా వీళ్ళ దగ్గర డబ్బులు కొట్టేసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు కావాలండి వీళ్ళ స్థలాన్ని అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకుని చేతులు మారుస్తున్న వాళ్ళు వాళ్ళ పెద్ద పెద్ద కార్లు తిరుగుతా ఉన్న ఇది ఆదోనిలో ఉన్నటువంటి దుస్థితి దీన్ని పోస ఏ విధంగా పోగొట్టాలి వందకు వంద శాతం ఈ ల్యాండ్ ఇంకా రిజిస్ట్రేషన్ లో అవ్వదు ఎవడైతే చేతులు మార్చుకుంటూ పోతా ఉన్నాడో వాడి రిజిస్ట్రేషన్ అవ్వవు ఈ కోర్టులో కేసులు న్యాయబద్ధంగా కోర్టులో కేసులు తెగేదాకా అవి రిజిస్ట్రేషన్ ఇప్పుడు చచ్చినట్టు వీళ్ళ దగ్గర రావాల్సిందే వచ్చి న్యాయబద్ధంగా కోర్టులో తెలుసుకోవాల్సిందే పెద్ద మనుషులు పెట్టుకుని తెలుసుకో ఏదో రకంగా వీళ్ళకి న్యాయం జరిగితే తప్ప ఈ స్థలం ఇంకోటి అమ్ముకోవడానికి వీలు లేకుండా చేయవచ్చు అనేటువంటి చట్టబద్ధమైన ఆప్షన్ని నేను తీసుకున్నాను ఇది పత్రికాముఖంగా ఎందుకు చెప్తున్నాను అంటే ఇటువంటి కేసులు ఆదోని నిండా ఉన్నాయి ఆదోని నిండా ఇదే ఎవరో విలువైన భూమి బలం ఉంటుంది రాజకీయ పలుకుబడి ఉంటుంది పది మందిని వేసుకొని తిరిగే శక్తి ఉంటుంది వాడి వీడి మోట వైఎస్ఆర్సిపి నాయకులు అండదండలు ఉంటాయి కబ్జాదారులు ఉంటారు సాయి ప్రసాద్ రెడ్డి పుష్కలంగా వెనక నుంచి మొత్తం కథ నడిపిస్తూ ఉంటాడు అన్నీ ఎత్తుకొని పోయి ఉంటారు ఇలా ఊరంతా ఆక్రమించుకున్నాడు ఈ సాయి ప్రసాద్ రెడ్డి తన అనుచరులు లేని ఇంతకుముందే ముప్పై ఐదు మందిని బయటపెట్టినాను ఇంకొక యాభై అరవై మందిని వాళ్ళ చరిత్ర తీసి ఒక్కొని బయట పెడతాను వీళ్ళందరూ చేసింది ఇదే పాపం నిజమైన ఆస్తి పరులందరూ కూడా అమాయకంగా బిక్క చచ్చిపోయి పేదరికంలో మగ్గుతా ఉంటే వీళ్ళ ఆస్తులన్నీ కూడా అమ్ముకొని వీళ్ళ ఆస్తులన్నీ కూడా ఆక్రమించుకొని వీళ్ళ ఆస్తులన్నీ రిజిస్ట్రేషన్లు చేసుకుంటా వాళ్ళు మాత్రం బ్రహ్మాండంగా అపర దీన్ని ఆపాల ఆదోనిలో అనే ఉద్దేశంతో ఆదోని ప్రజలకి అందరికీ చెప్తా ఇటువంటి సమస్యలు ఎవరికి ఉన్నా ఆదోనిలో దయచేసి కోర్టులు నా న్యాయబద్ధంగా కోర్టులను ఆశ్రయించిన వాళ్ళు ఇంతమంది కనబడతారు వాళ్ళందరూ రండి వాళ్ళు వచ్చి ప్రాపర్గా కంప్లైంట్ చేయండి చేస్తే తప్పనిసరిగా నేను ఉత్తరం రాస్తాను సబ్ రిజిస్ట్రార్ కానీ డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ కానీ సబ్ కలెక్టర్ కానీ రాస్తాను జరిగిన అన్యాయాన్ని చెప్తాను రిజిస్ట్రేషన్లు ఆపుదాం ఎందుకంటే రిజిస్ట్రేషన్లు చేసుకుంటానే పోతే దానికి అంతమే లేదు ఇంకా రిజిస్ట్రేషన్లు ఆపి కనీసం కొంతమందికి అయినా సరే అందరికీ న్యాయం చేయగలిగితే నా జీవితం ధన్యం అట్లీస్ట్ కొంతమంది కొంతమందికైనా న్యాయం చేయగలిగితే నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తాను తప్పనిసరిగా ఇటువంటి అమలు ఇటువంటి అన్నలు ఇటువంటి తాతలు అవ్వలు ఎంతోమంది అణిచివేయబడతా ఉన్నారు అణగారిన ప్రజల్ని ముఖ్యంగా అయితేనేమి దళితులనైతేనేమి ముస్లింలనైతేనేమి విపరీతంగా అణిచేస్తూ ఉన్నారు వీటిలన్నింటినీ కూడా ఎక్కడో చోట వీళ్ళకి ధైర్యాన్ని నింపి పోరాటాన్ని చూపించాలన్న ఉద్దేశంతో ఈరోజు నేను మీ అందరికీ కూడా ఈ విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను అవన్నీ కూడా మీకు లెటర్ ఇచ్చినప్పుడు వస్తాయి ఎందుకంటే నా ఉద్దేశం ఇంకొకరి మీద ఆరోపణలు చేయడము వాళ్ళ మీడియాలో చెప్పం కాదు వీళ్ళు వచ్చి నన్ను అప్రోచ్ చేయాలన్నారు వీళ్ళకి న్యాయం చేయాలి

కావాలంటే చేస్తాను తీసుకోండి కావాలంటే లేదు సార్ ఎస్ఎల్ఏంటే వాళ్ళు లేదు కదా అసలు లేదు యాక్చువల్గా వాళ్ళు లేదు కదా మా పేరు ఉన్నాయి కదా ఎస్ చే మళ్ళీ ఏడు చర్య ఏ రకంగా చేస్తారు సార్ అడిగి ఎక్కువ మాట్లాడుతున్నా బయట పడినా ఎప్పుడు అని మాట్లాడడం అది చేసినా సార్ లేనేసి కోర్టుని ఆశించి కోర్టుని ఆశ్రయించి కోర్టు ఫైల్ చేసినాం అప్పుడు రెడ్ మార్క్ ఉండింది మన ఎమ్ఆర్ఎస్లో రెడ్ మార్క్ ఉంది తర్వాత మంచి వాళ్ళు డబ్బులు ఉన్నవాళ్ళు ఇది చేసి రెడ్ మార్క్ తీసినారు తీర్చిన తర్వాత మళ్ళీ కోర్టులో పోయి కోర్టులో చేసినాము అప్పటి నుంచి కోర్టు రన్నింగ్ టైర్స్ టైర్గా నడుస్తున్నాయి ఇప్పుడు కూడా లో కూడా రిమార్క్ చేపించిన మొదటి రోజు ఉండింది మళ్ళీ తీపిస్తున్నారు అది ఎందుకు తీసినారు మాకు కూడా అర్థం కావట్లేదు మేమైతే మా తాతను ముత్తాతల నుంచి అన్ని అప్పటిక మన దాకా వందల తొంభై మా పేరు ఉంది